Remember the days we were young, wild and free, basic getting sprung. We used to dance the night away, hang out the whole next day, laughing, having fun. Summer love, you have no idea what you did to me. Summer love didn't.
Hi guys, hello, welcome back to my channel Vamshi the world. Happy Shivaratri అందరికీ. ఈరోజు అయితే మా విలేజ్కి అయితే వచ్చినాము. అయ్యలగుట్ట జాతరగా అయితే మేము వచ్చినా కానీ దర్శనం చేసుకోలే. అప్పుడు రష్ బాగుండే, అందుకే ఈరోజు వచ్చినాం. శివరాత్రి సందర్భంగా దేవుడి దర్శనం చేసుకొని ఇక్కడ అన్ని గుళ్ళు ఉంటాయి, గుళ్ళు వీలైతే చూద్దాం. ఉపవాసం కదా, టైంపాస్ అయితే అని ఈరోజు అయితే ఇక్కడికి వచ్చినాం. పైన గుట్ట పైన ఉంటుంది శివలింగం. ఈ వీడియోలను అయితే మొత్తం పూర్తిగా చూపిస్తా.
వచ్చేసి మెట్లు.
ఈ మెట్లు వచ్చేసి పూర్తిగా 321 మెట్లు అయితే ఉంటాయి. మా ఊరు రామన్నపేటలోని అయ్యలగుట్ట గురించి చెప్పాలంటే మొదట్లో ఆర్యుల కాలంలో ఆర్యులన్న పదం నుండి వాడుక భాషలో ఆర్యుల నుండి అయ్యలుగా అనే పదం అయితే వచ్చింది. అలానే గుట్టపై అయ్యలు అనే సిద్ధులైతే ఉండేవారు. వారి పేరు మీదుగానైతే ఈ గుట్టకు అయ్యల గుట్ట అని అయితే పేరు వచ్చేసింది.
ఈ గుట్టపైన సుమారు 300 సంవత్సరాల క్రితమే రాజరాజేశ్వర స్వామి వెలిశాడని చరిత్రనైతే చెబుతుంది. అప్పటి నుండే భక్తుల రాకలు మరియు పూజలు కూడా జరిగేవంట. ఈ గుట్టపైన సుమారు 300 సంవత్సరాల క్రితమే రాజరాజేశ్వర స్వామి వెలిశాడని చరిత్రనైతే చెప్తుంది. ఈ గుట్ట సుమారు 280 నుండి 300 మీటర్ల ఎత్తులోనైతే ఉన్నది. ఈ గ్రామ ఇళ్ళలు వచ్చేసి తూర్పున బషీరాబాద్ దొన్పాల్, పడమరన మోతే వేల్పూర్, ఉత్తరాన సుంకేట్ మోర్తాడ్, దక్షిణాన జాగిరి అల్బీంగల్ అయితే ఉంది. ఇప్పుడు మనమున్న అయ్యలగుట్టే కాకుండా దీని చుట్టూరుగా కొయ్యగుట్ట, బోడగుట్ట, ఎల్లేరుగుట్ట, గుట్టేనుగుల బోరు, బస్లోడ్ బిల్కు, మంగళ్ళగుట్ట, చిన్న చిన్న బిల్కులు లాంటివి అయితే ఉన్నాయి. మనం ఇప్పుడున్న అయ్యలగుట్ట కాకుండా కొయ్యగుట్ట కూడా సహజంగానే ఇది నిటారుగా ఉండడం వలన కొయ్యగుట్ట అంటారు. ఈ గుట్టపై రామచంద్రుని పాదముద్రలు కూడా ఉన్నాయట, దీపెంతలు కూడా ఉన్నాయట. తలుపుల్లాగా ఒక గుండు ఉండడం వలన దాన్ని తలుపుల గుండు అని కూడా అంటారంట. దాని తర్వాత వచ్చేసి బోడగుట్ట. ఇది యాక్చువల్గా చెట్లన్నీ తక్కువగా ఉండి బోడ బోడ ఉన్నందువలన దీన్ని బోడగుట్ట అంటారట. అప్పటి నిజాం కాలంలోనైతే జాయిర్లకు సంబంధించిన ఫిరంగి జెండా, శిథిలమైన ఆనవాళ్ళు కూడా అక్కడ దొరికినాయంట అప్పట్లో. ఇంకా ఎల్లేరు గుట్ట వచ్చేసి ఈ గుట్టలో అత్యంత విలువైన పెద్ద పెద్ద వృక్షాలు, టేక్తో పాటు నల్లగొడిసె దుంగలు చాలా ఉంటుండేనట. అది వచ్చేసి వృక్ష సంపదకు మారుపేరుగా ఎల్లేరు గుట్ట అని చెప్పారు. ఇంకోటి వచ్చేసి గుడ్డెనుగుల బోరు. ఒకప్పుడు ఎలుగుబంట్లకు ఇక ఈ గుట్ట దగ్గరనే నీరు తాగించుకునే వాళ్ళట. అయ్యలగుట్ట ప్రాంతంలో మునులు తపస్సు చేసే కాలం వారి తపస్సుకు భంగం కలగకుండా ఎలుగుబంట్లు కాపాడవని కూడా పూర్వీకులు చెప్తున్నారు. ఈ పెద్ద గుట్ట పైన దాని కిందిగానే ఒక చిన్న గుహ మాదిరి అయితే ఉంది. దీని కిందికి వెళ్ళి చూసాం ఏముందని చెప్పేసి. చిన్న లింగము ఉంది. దీని లోపలికి వెళ్ళింది అందరికి వీలు కాదు కాబట్టి అందులో ఏముందని చెప్పి వీడియోలో చూయిద్దామని చెప్పేసి అయితే మా అన్ననైతే కిందికి వెళ్ళమన్నా ఫస్ట్. ఇంత సన్నగా ఉన్న మాకే ఇంత కష్టమైంది కదా, మీకు వెళ్ళినప్పుడు చూస్తారో లేదా అని చెప్పేసి అయితే చిన్న ప్రయత్నం అయితే చేసినాము. లోపల చాలా చీకటిగా అయితే అవుతుంది. పక్క నుండి వెలుతురు కూడా వస్తుంది గుహది. ఆ వెలుతురు నుండి మళ్ళీ ఫ్లాష్ బెట్ అయితే మీకు చూపిస్తున్నాం. ఇక్కడ వచ్చేసి చిన్న ఒక శివలింగం ఉంది. ఒక శూలము గంటలు అయితే పెట్టేశారు. ఇందులోకి తరచుగా ఎవరు రారు కాబట్టి అక్కడ అంత చెత్త పేరుకుపోయింది, కొబ్బరికాయలు అగరబత్తులు అయితే.
ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయింది, కిందికి దిగుతున్నా. వాయిస్ ఎవరు అయితే ఏమి ఇయ్యలే, వీలైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇస్తా, లేకపోతే మ్యూజిక్ వేసేస్తా. దర్శనం కంప్లీట్ అయిపోయింది, కిందికి వెళ్ళిపోవాలి. ఎక్కేటప్పుడైతే తంగ అయిపోయింది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయినా. మీద ఎవరు కూడా లేకుండా ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. ఈ అయ్యల గుట్టకైతే చాలా హిస్టరీ అవుతుంది. మా నాన్న అడిగి తెలుసుకోవాలా, దీనిపైన ఒక బుక్ కూడా రాసిండు మా నాన్న. అప్పట్లో మనకి చరిత్రలు వారసత్వ సంపదలు అయితే తెలియవు, కానీ ఇప్పుడు కొద్దిగా ఎక్సైటింగ్ ఉంటుంది అవి వింటే. సున్నం వేసారు, కాళ్ళు అయితే మొత్తం వైట్ అయిపోయినాయి. దీని చుట్టూరనైతే గుట్టలే ఉన్నాయి మొత్తం. ఈ గుట్టలకు కూడా ఒక్కొక్క గుట్టకు ఒక్కొక్క పేరు అయితే ఉంటుంది, ఒక్కొక్క గుట్ట మీద ఒక్కొక్క దేవుడు అయితే ఉంటాడు. రామన్నపేట విలేజ్లో వచ్చేసి లేని దేవుడి గుడి లేదు, అన్నీ అయినాయి.